ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ అభివృద్ధిలో మార్పు రావడం లేదు. అక్కడ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది ఆ ఊరు మున్సిపాలిటీ. బొగ్గు గనులకు నిలయంగా ఉన్న ఆ ఊరు పారిశ్రామికంగా బుడిబుడి అడుగులు వేస్తోంది. ఈ తరుణంలో అప్పటి ప్రజాప్రతినిధులు ఎలాంటి సంబంధం లేని 12 కుగ్రామాలను కలిపి 2005లో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న ఊరు మున్సిపాలిటీగా చేశారు. నాటి నుంచి నేటి వరకు ఆ ఊరు ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదు. మున్సిపాలిటీ ఎన్నికలు జరగ్గా పాలకవర్గం లేకపోవడంతో అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది.
మణుగూరు పేరు వింటేనే సింగరేణి గుర్తుకొస్తుంది. బొగ్గు గనులకు నిలయమైన మణుగూరు ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదంటే నమ్మశక్యం కాదు. సంబంధం లేని 12 కుగ్రామాలను కలిపి 2005 సంవత్సరంలో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న మణుగూరును మున్సిపాలిటీ చేశారు. వర్షాకాలంలో మణుగూరుతో కుగ్రామాలు నీట మునిగిపోవడంతో విషసర్పాలు, తేళ్లు, జెర్రీలు ఇండ్లల్లోకి రావడం ప్రతి ఏడాది ఇలాగే జరుగుతున్నా పాలకులు, ప్రజాప్రతినిధులు పట్టించుకున్న పాపాన పోలేదు. డ్రైనేజీలు, మురికి కాలువలు, అంతర్గత రహదారులు లేక స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గ్రామీణ ప్రజలు ఉపాధి హామీ పనులు, కూలి పనులు లేక ఇతర ప్రాంతాలకు వెళుతున్నారు. ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు ఇస్తున్న హామీలు గాలికి వదిలేస్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు అభివృద్ధిని పట్టించుకోకపోగా ఇంటి పన్నులు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఆస్తి మార్పిడి లేకపోవడంతో మున్సిపాలిటీని రద్దు చేసి మణుగూరును మేజర్ గ్రామ పంచాయతీగా చేయాలంటూ ప్రజలు, ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.
నేటికి మున్సిపాలిటీ అభివృద్ధి జరగలేదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మున్సిపాలిటీలో ఉన్న గ్రామాల ప్రజలు నానా అవస్థలు, నానా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కూళ్ళకు పోలేక, ఉపాధి హామీ పనులు లేక కూడా వాళ్ళు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. గ్రామాల వాళ్ళ తోటి గ్రామాలలో ఉన్న కార్యక్రమం అంటే కూలీలు 100 రోజులు పనికి పోతే వీళ్ళు వాళ్ళ ముఖం చూసి ఎటు పనులకు పోలేని పరిస్థితిలో ఇక్కడ కార్మికులు అదే ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని తీసుకుందో ఈ మున్సిపాలిటీని ఇంతవరకు అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. ఎక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ చేసిన గొంగడు అక్కడ లెక్కనే ఉంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు అభివృద్ధికి నోచుకోని మున్సిపాలిటీని రద్దు చేయాలన్నారు ప్రతిపక్షాల నాయకులు. మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న మణుగూరుతో పాటు ఎలాంటి సంబంధం లేని 12 కుగ్రామాలను కలిపి అప్పటి ప్రజాప్రతినిధులు మణుగూరును మున్సిపాలిటీగా చేశారని ఆరోపించారు. నాటి నుండి నేటి వరకు ఎన్నికలను ప్రభుత్వాలు నిర్వహించలేదన్నారు. పాలకవర్గం లేకపోవడంతో అభివృద్ధిలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనే విధంగా ఉందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 10 ఏళ్లు, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లు, మొత్తం 20 ఏళ్లకు పైగా ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మురుగు కాలువలు, సైడ్ డ్రైనేజీలు, అంతర్గత రహదారులు లేక ప్రజలు అవస్థలు పడుతున్నా ప్రజాప్రతినిధులు పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. మున్సిపాలిటీలో పాలకవర్గం లేకపోవడంతో అధికారులు ఆడిందే ఆట, పాడిందే పాటగా పరిపాలన జరుగుతోందని, మున్సిపాలిటీ అభివృద్ధికి కోట్ల రూపాయలు వస్తున్నా అభివృద్ధి నిధులు ఎక్కడికి పోతున్నాయో తెలియడం లేదంటున్నారు ప్రజలు.
మణుగూరును మున్సిపాలిటీగా 2005లో ప్రకటించడం జరిగింది. ఇది పూర్తిగా ఏజెన్సీ ప్రాంతము అయినా తెలిసినా కానీ ఆ రోజు ఆదరాబాదరా ఇది వ్యవసాయ ఆధారిత గ్రామాలను మున్సిపాలిటీలో కలపడం జరిగింది. ఆ కలపడం వల్ల ఆ ఏదైతే వ్యవసాయ ఆధారిత గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల వారికి చేసుకోవడానికి 100 రోజుల పని, ఉపాధి హామీ పని లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు.
అభివృద్ధి మాట దేవుడెరుగు. పూరి గుడిసెలకు, రేకుల ఇండ్లకు సైతం విపరీతమైన ఇంటి పన్నులు విధిస్తూ ముక్కుపిండి వసూలు చేస్తున్నారని వెల్లడించారు. అంతేకాదు, మున్సిపాలిటీలో అవినీతి కంపు కొడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన మణుగూరు మున్సిపాలిటీలో కుటుంబ సభ్యులకు ఆస్తి మార్పిడి జరగడం లేదని వాపోతున్నారు. వర్షాకాలంలో మణుగూరు పట్టణంతో పాటు గ్రామాలు సైతం వరద ముంపుకు గురవుతున్నాయన్నారు. చెత్తా చెదారం ఇండ్లల్లోకి చేరి దుర్గంధం వెదజల్లుతూ విషజ్వరాల పాలవుతున్నామని మండిపడుతున్నారు. ఎన్నికల ముందు ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీని రద్దు చేసి గ్రామ పంచాయతీగా మారుస్తామని హామీలు ఇస్తున్నారని విమర్శించారు. నాయకుల మాటలతో గారడి చేస్తూ ఓట్లను దండుకుంటున్నారని, గెలవగానే అటువైపు చూడడానికి ముఖం చాటేస్తున్నారని ఆరోపించారు.
స్థానికంగా ఉపాధి లేక, అటు నిరుద్యోగులకు ఉపాధి హామీ పథకం లేక చాలా నష్టపోయి 20 ఏళ్ల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీకి గ్రామ పంచాయతీ ఎన్నికలు లేవు. అలా అని ఉపాధి హామీ పథకం కూడా లేకుండా పోయి చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడింది. ఇక్కడ పాలకులు మారుతున్నారు తప్ప ఆ ప్రజల సమస్య సమస్యగానే ఉండిపోతుంది. సుమారు ఒక కుటుంబానికి 20 లక్షల రూపాయలను ఉపాధి హామీ పథకాన్ని కోల్పోయారు. చాలా మంది ఎమ్మెల్యే ఎలక్షన్లు రాగానే, ఎంపీ ఎలక్షన్లు రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు చేయండి, మేము మున్సిపాలిటీని గ్రామ పంచాయతీ చేస్తామని చెప్పి చెప్తున్నారే తప్ప పాలకుల మాటలు హామీలు నిలబెట్టుకోలేని పరిస్థితి లేదు.
ఇప్పటికైనా మణుగూరు అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. మణుగూరు మున్సిపాలిటీ రద్దు చేసి మేజర్ గ్రామ పంచాయతీగా చేసేందుకు కృషి చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.